హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాత మరలా మీ ముందుకి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ కలెక్షన్లో మీతో నేను latest gold bangles, ear rings, jhumkas, necklaces ఇలా కొన్ని జ్యువెలరీ మోడల్స్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా మీ gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన ఛానల్లో. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి జ్యువెలరీ మోడల్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకదాన్ని మించి మరొకటి అనమాట. అంత బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా డిజైన్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. ప్రతి మోడల్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు కావలసినంత వెయిట్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది ఓన్లీ ఈ రోజు ఉండేటటువంటి గోల్డ్ ప్రైస్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి. అంటే ఇది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. సో చూస్తున్నారు కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీకు నేను ఈరోజు షేర్ చేస్తున్నటువంటి మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.